ఇదో గలీజ్ ప్రేమ కథ, పెళ్లి కథ, ఆ తర్వాత crime కథ. చండీగఢ్ లోని tourist spot village Kishan Nagar గ్రామం ఉంది. ఇక్కడ నేపాల్ నుంచి వచ్చిన బ్యూటిఫుల్ అమ్మాయి ఓ హోటల్లోనే ఉంటూ స్థానిక స్పాలో పనిచేసేది. ఆమె పేరు క్రిస్టల్. చిన్న వయసులో తల్లిదండ్రులు చనిపోతే ఆమె బంధువుల ద్వారా ఇండియాకు వచ్చి బ్రతుకుతోంది. పదవ తరగతి చదువు పూర్తి కాగానే వచ్చేసింది. అయితే అలా గ్రామంలో పనిచేస్తూ ఉండగా ఆమెకు ధీరజ్ లెహాని అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆమె కష్టాలను చూసి చలించిపోయాడు. నా కూతురు లాంటి దానివి, నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పాడు. అలానే ఏడాది తర్వాత తనకు ఆసరాగా ఉన్న అమ్మమ్మ కూడా చనిపోవడంతో తన కోసం నేపాల్లో ఎదురు చూసే వారే లేరని కన్నీళ్లు పెట్టుకుంది. కరోనా కారణంగా కనీసం ఆమె అంత్యక్రియలకు కూడా వెళ్ళలేకపోయింది క్రిస్టల్. తనలో తానే బాధపడేది. అప్పుడు ధీరజ్ ఆ పదిహేడేళ్ల అమ్మాయిని తన ఇంటికి తీసుకొచ్చాడు. తన భార్యకు కూడా విషయం చెప్పి, తమ ఇంటికి నువ్వు ఎప్పుడైనా రావచ్చు, నిన్ను దత్తత తీసుకుంటాం, అఫీషియల్ గా ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేస్తాం, నీకు ఇష్టమేనా అని క్రిస్టల్ ను అడిగారు. ఆమె కూడా సరేనంది. ధీరజ్ అంకుల్ లాంటి వారి ఇంటికి రావడానికి నాకు భయమేమీ లేదు, మీ మీద నాకు నమ్మకం ఉందని చెప్పింది క్రిస్టల్. ధీరజ్ కు ఏకైక కొడుకు ఆశిష్ లెహాని డిగ్రీ చదువుతున్నాడు. అతను కూడా మీ ఇష్టం నాన్న అన్నాడు. ఆమెకు మనమే పెళ్లి చేద్దాం, కొంత వ్యవసాయ భూమి ఉంది, అందులోనే ఒక ఎకరం అమ్మి ఆమెకు మ్యారేజ్ చేస్తే చాలు, మంచి కుటుంబంలోకి క్రిస్టల్ ని పంపుదామని కొడుకుకు నచ్చ చెప్పాడు తండ్రి. ఆశిష్ కూడా సరేనన్నాడు. దీంతో ఆమె హోటల్లోనే ఉంటూ జీవనం గడుపుతూ ఉండడంతో ధీరజ్ కోరిక మేరకు తన ఇంటికి వచ్చింది. ఇటు ఆశిష్ నీకు అన్నయ్య అవుతాడు, నీకు ఏం కావాలన్నా చూసుకుంటాడని చెప్పాడు తండ్రి. అలా వారింటికి వచ్చి ఉండడం మొదలు పెట్టింది. కానీ ఇద్దరు యుక్త వయసులో ఉండడంతో నాన్న చెప్పిన వరుసలు వారికి నచ్చలేదు. అన్నా చెల్లెళ్ళు అని చెప్పినా కూడా వారిద్దరూ తొలి చూపులోనే ఒకరికొకరు కామించుకున్నారు. ఒకవైపు మీరిద్దరూ అన్నా చెల్లెళ్ళు అని ధీరజ్ తో పాటు అతని భార్య కూడా చెప్పింది. వారిద్దరిని అలానే కలిసి ఉండాలని కూడా కోరింది. ఇతర బంధువుల సహా అందరి ముందు అప్పుడు సరేనన్నారు. అలా బయట ప్రపంచానికి వారిద్దరూ అన్నా చెల్లెళ్ళు. అయితే వారిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారి శృంగారానికి దారితీసింది. ఇద్దరు ఒకే గదిలో ఉండి తెగ శృంగారాన్ని ఎంజాయ్ చేసేవారు. బయట వారంతా వాళ్ళు గదిలో ఉంటే బ్రదర్ అండ్ సిస్టర్ అనుకునేవారు. సరిగ్గా ఆరు నెలల తర్వాత దత్తత అఫీషియల్ గా పూర్తి చేసేందుకు స్థానిక ప్రభుత్వ కార్యాలయానికి రావాలని క్రిస్టల్ కు చెప్పారు ధీరజ్ అతని భార్య. అయితే సరిగ్గా ఇక్కడే ఆశీష్ క్రిస్టల్ కు చిక్కొచ్చి పడింది. తనకు ఆరోగ్యం బాగాలేదని మరోసారి ఆఫీస్ కి వెళ్దామని క్రిస్టల్ చెప్పింది. ఎక్కడ పుట్టిందో తెలియదు, ఆమె కులం మతం కూడా తెలియకున్నా ధీరజ్ దంపతులు ఆమెకు దేశం కాని దేశంలో మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నారు. ఆమె నేపాల్ పాస్పోర్ట్ మీద ఉండడంతో స్థానికంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో కోర్టుకు వెళ్లి మరీ ఆరు నెలలు కష్టపడి అనుమతి తెచ్చాడు ధీరజ్. కానీ వీళ్ళిద్దరూ మాత్రం ఇక్కడ శృంగారం చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. తన కొడుకును కూడా ధీరజ్ ఏనాడు అనుమానించలేదు. ఇక చివరకు ఆశీష్ తన తండ్రికి విషయం చెప్పేశాడు. నేను క్రిస్టల్ ప్రేమించుకుంటున్నాం, ఆమెను నీ కూతురిగా కాదు కోడలుగా చూసుకోమని చెప్పి బాంబు పేల్చాడు. మేమిద్దరం ఏ రోజు కూడా అన్నా చెల్లెళ్ళు అనుకోలేదు, మమ్మల్ని క్షమించమని ఇద్దరూ కాళ్ల మీద పడ్డారు. దీంతో ఇక చేసేది లేక ఎలాగైతేనేంటి కోడలుగానైనా మన ఇంట్లోనే ఉంటుంది కదా అని పెళ్లి చేశాడు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు క్రిస్టల్ ఆశీష్లు ఇంటి దగ్గరే ఉన్నారు. చదువు పూర్తి కాగానే జాబ్ కోసం చండీగఢ్ వెళ్లారు ఆశీష్ క్రిస్టల్. అక్కడ తనకు అనుభవం ఉన్న స్పా కంపెనీలో ఉద్యోగంలో చేరింది క్రిస్టల్. ఇటు ఆశీష్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేయడం మొదలు పెట్టాడు. అలా అలా ఏడాది పాటు ఇద్దరు బాగానే ఉన్నారు. తమ కొడుకు కోడలు అన్యోన్యంగా ఉండడం చూసి ధీరజ్ దంపతులు మురిసిపోయారు. ఇటు క్రిస్టల్ ను కూడా ఎంతో బాగా ప్రేమించాడు ఆశీష్.
అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. క్రిస్టల్ ఆశీష్ ఒక ఇంట్లో ఉండేవారు. ఆ యజమాని కూతురుతో ఉన్న పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇరవై ఏళ్ల ఇంటి ఓనర్ కూతురుతో రహస్యంగా అక్రమ బంధం పెట్టుకున్నాడు. ఆమెతో సినిమాలు షికార్లు తిరుగుతూ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాడు. కొన్నాళ్లకు క్రిస్టల్ తన భర్త తప్పుడు పని చేస్తున్నాడని కనిపెట్టింది. వెంటనే ఆశీష్ కు వార్నింగ్ కూడా ఇచ్చింది. నువ్వు ఇంటి ఓనర్ కూతురుతో సన్నిహితంగా ఉంటున్నావు ఎందుకని నిలదీస్తే బొకాయించాడు. ఇదే విషయాన్ని ఆశీష్ తండ్రి ధీరజ్ కు కూడా చెప్పింది క్రిస్టల్. ఆశీష్ ఇలా తప్పుడు పనులు చేస్తున్నాడని చెప్పి బాధపడింది. దీంతో పద్ధతి మార్చుకోవాలని ఆశీష్ పేరెంట్స్ అతనికి క్లాస్ తీసుకున్నారు. ఆశీష్ మాత్రం అలాంటిదేం లేదు, నాకు ఫ్రెండ్ మాత్రమే, చాలా క్లోజ్ గా ఉంటుందని చెప్పి కవర్ చేశాడు. వారు కూడా కొడుకు మాటలు నమ్మారు. మరోవైపు ఇంటి ఓనర్ కూతురుకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండడంతో హఠాత్తుగా ఓ రోజున ఆశీష్ ఆ అమ్మాయిని లేపుకుని వెళ్లిపోయాడు. ఇంటి ఓనర్ కూతురు ఎంతకు కనిపించకపోవడంతో వాళ్ళు క్రిస్టల్ ఉంటున్న గదికి వచ్చి అడిగారు. నాకేమీ తెలియదని వారికి చెప్పింది. అయితే తన భర్త లేపుకెళ్లాడని తెలిస్తే తనను కొడతారనే భయంతో బట్టలు మొత్తం సర్దుకుని ఆమె రహస్యంగా తన స్నేహితురాలి గదికి వెళ్లిపోయింది. రెండు రోజుల తర్వాత ఆశీష్ లేపుకుపోయాడని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎలాగలా పోలీసులు పట్టుకున్నారు. కానీ ఆశీష్ ప్రియురాలు మాత్రం నాకు నచ్చే నేను ఆశీష్ తో లేచిపోయానని చెప్పింది. అతని తప్పు లేదని పోలీసుల ముందే చెప్పింది. దీంతో పేరెంట్స్ కూడా వదిలేశారు. అలా ఆరు నెలలు గడిచిపోయాయి. తన జీవితాన్ని ఆశీష్ నాశనం చేశాడనుకుంది క్రిస్టల్. అయితే ఆ తర్వాత క్రిస్టల్ కూడా ఒంటరిగా గడుపుతూ ఓ వ్యక్తి ప్రేమలో పడింది. తనతో పనిచేసే ఓ వ్యక్తిని ఇష్టపడింది. అతను కూడా క్రిస్టల్ బ్యూటీని చూసి ఫ్లాట్ అయ్యాడు. క్రిస్టల్ కు పెళ్లైన సంగతి కూడా అతనికి తెలుసు. తాను మోసం చేయనని, జీవితాంతం ప్రాణంగా చూసుకుంటానని చెప్పాడు. అలా ఇద్దరు కలిసి ప్రేమించుకుంటూ ఉన్నారు. అంతేకాదు ఒకే గదిలో ఉంటూ జాబ్స్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆశీష్ కొత్త లవర్ కు బోరు కొట్టిందో ఏమో కానీ తల్లిదండ్రులకు కాంటాక్ట్ లోకి వెళ్లడంతో బంధువులంతా వెళ్లి ఆమెను తీసుకుని ఇంటికి వెళ్లిపోయారు. ఇటు ఆశీష్ కు వార్నింగ్ ఇచ్చారు. మరోసారి మా అమ్మాయి జోలికి వస్తే చంపేస్తామని చెప్పారు. పెళ్ళై భార్య ఉన్న నీకు ఇదేం రోగం అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇటు పెళ్ళాం ఎటిలిందో కూడా తెలియదు. అతని తండ్రిని అడిగితే తెలియదన్నాడు. దీంతో ఆశీష్ బ్రతుకు రెంటికి చెడ్డ రేవడిగా మారింది. తన కొత్త ప్రియురాలు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్లిపోవడంతో ఆశీష్ కు మతిపోయింది. జీవితాంతం ఆమెతోనే కలిసి ఉండొచ్చనుకున్నాడు. కానీ ప్రియుడి మీద మోజు తిరగానే ఆ యువతకి పేరెంట్స్ గుర్తొచ్చారు. కానీ ఆశీష్ లైఫ్ వేరు. కొన్నాళ్ల పాటు ఒంటరిగా తన గ్రామానికి వెళ్లి పేరెంట్స్ దగ్గరే ఉన్నాడు. అప్పుడే ఎంతో మంచి మనసున్న క్రిస్టల్ కావాలని కోరుకున్నాడు. ఇటు అతని తల్లిదండ్రులు కూడా క్రిస్టల్ చాలా మంచి అమ్మాయి, నువ్వే ఆమె మనసును విరగ్గొట్టి తప్పు చేశావు, అంత మంచి భార్యను పోగొట్టుకున్న నీకు ఇలాంటి శిక్ష పడాల్సిందేనని తిట్టారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని బ్రతిమలాడి తెచ్చుకో, మేము మాట్లాడతామని ఆశీష్ కు చెప్పారు. దీంతో మళ్లీ క్రిస్టల్ వెతుక్కుంటూ చండీగఢ్ వెళ్లాడు ఆశీష్. ఆమె పనిచేసే స్పా అతనికి తెలుసు. ఆశీష్ వెళ్లేసరికి ఆమె వేరే చోట పనికి కుదిరిందని తెలిసింది. అందులో పనిచేసే వారి ద్వారా చివరకు క్రిస్టల్ అడ్రస్ కనుక్కున్నాడు. సాయంత్రం వేళ స్పా నుంచి బయటకు వస్తున్న క్రిస్టల్ ను చూశాడు ఆశీష్. అంతేకాదు ఆమె మరో యువకుడి చేయి పట్టుకుని బయటకు వచ్చింది. వెంటనే అతని బైక్ ఎక్కి వెళుతూ ఉండగా చేయి పెట్టి హాయ్ అని చెప్పాడు ఆశీష్. ఆమె చూసినా కూడా పట్టించుకోలేదు. తన ప్రియుడిని గట్టిగా పట్టుకుని బైక్ మీద రయ్యమని వెళ్లిపోతూ ఉంది. దీంతో ఆశీష్ కు సీన్ అర్థమైంది, ఆమె ఆ యువకుడిని ప్రేమిస్తోంది అని.
ఆ మరునాడు ఆమె పనిచేసే స్పా దగ్గరకు వచ్చి తనతో రావాలని క్రిస్టల్ ను కోరాడు. ఆమె మాత్రం నేను రాను, పొరపాటు నన్ను కలవడానికి కూడా ప్రయత్నించొద్దు, నీకు అసలు సిగ్గుందా ఇలా అడగడానికి, అప్పుడు లేచిపోయి ఇప్పుడు మళ్ళీ నేను కావాలా, కొన్నాళ్లకు ఇంకో అందమైన అమ్మాయి కనిపిస్తే లేచిపోవని గ్యారంటీ ఏంటని తిట్టింది. ఇంతలో ఆమె లవర్ కల్పించుకుని ఇక్కడకు రాకు బాస్ అంటూ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో నా భార్యతో నేను మాట్లాడుతుంటే నీ పెత్తనం ఏంటని అతని మీదకెళ్లాడు ఆశీష్. ఆజానుబాహుడిలా ఉన్న క్రిస్టల్ లవర్ ఆశీష్ కు నాలుగు తగిలించడంతో ముక్కులో నుంచి రక్తం కారింది. ఇక భయపడి అక్కడి నుంచి జారుకున్నాడు ఆశీష్. అయితే ఒక్కసారి నీతో మాట్లాడాలి, జీవితంలో నేను ఇబ్బంది పెట్టను, ఒక్కసారి వచ్చిపోమని బ్రతిమలాడాడు. చివరకు పదే పదే ఫోన్లు మెసేజ్లు చేస్తూ ఉండడంతో విసిగిపోయి సరేనంది. క్రిస్టల్ ను కలిసేందుకు ఒక హోటల్లో గదిని బుక్ చేశాడు. అక్కడ నిన్ను ఇబ్బంది పెట్టనని చెప్పాడు. దీంతో అతని మాటలు నమ్మిన క్రిస్టల్ ఉదయం తొమ్మిది గంటలకు చేరుకుంది. రూమ్ లోకి వెళ్ళగానే క్రిస్టల్ ను బ్రతిమలాడాడు. మళ్లీ మనం కలిసి ఉందాం, జీవితంలో నిన్ను ఇబ్బంది పెట్టను, నాన్న కూడా నిన్ను రమ్మంటున్నాడు, మంచి భర్తగా ఉంటానని చెప్పాడు. ఆమె మాత్రం ససేమేరా అని చెప్పింది. ఇక జీవితంలో నేను నీ మొహం చూడదలుచుకోలేదు, పదే పదే నా వెంటపడి నా జీవితాన్ని నాశనం చేయొద్దు, నేను నా ప్రియుడిని ప్రాణంగా ప్రేమించాను, నువ్వు వదిలేసి వెళ్ళిన తర్వాత నేను అతని ప్రేమలో పడ్డాను, ఇక వదిలేయమని చెప్పింది. ఇక తాను ఎంత చెప్పినా కూడా క్రిస్టల్ మాట వినదు అనుకున్నాడు. వెంటనే తన జేబులోని పదునైన కత్తి తీసి ఆమె గొంతు కోశాడు. ఆ తర్వాత సారీ అని గట్టిగా కౌగిలించుకుని ముద్దులు పెట్టాడు. కొన ఊపిరితో ఉన్న ప్రియురాలతో ఫోటోలు దిగి సారీ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆశీష్. ఆ తర్వాత బాత్రూమ్ లోకి వెళ్లి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని బయటకెళ్లాడు. అయితే హోటల్ రిసెప్షన్ లో ఎక్కడికి వెళ్తున్నారు సార్, రూమ్ వెకేట్ చేస్తున్నారా అని అడిగారు. లేదు, బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి అని చెప్పాడు ఆశీష్. అయితే అతని చేతిలో బ్యాగ్ చూసి వారికి అనుమానం కలిగింది. దీంతో వెంటనే అతనిని ఆపే ప్రయత్నం చేశారు. కానీ వెంటనే వస్తానని హోటల్ సిబ్బందిపై సీరియస్ అయి వెళ్లిపోయాడు. హోటల్ మేనేజర్ విజయ్ కుమార్ వెంటనే మాస్టర్ కీతో గదిని ఓపెన్ చేసి చూడగా రక్తపు మడుగులో పడి ఉంది క్రిస్టల్. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో క్రిస్టల్ మృతదేహాన్ని పోస్ట్ మార్టం పంపించారు. క్రిస్టల్ ఫోన్ ఆధారంగా అతని ఫోన్ ను ట్రాక్ చేశారు పోలీసులు. ఆమె స్నేహితులకు ఫోన్ చేయడంతో క్రిస్టల్ కు అంటూ ఎవ్వరూ లేరు, ఆశీష్ ఆమె మాజీ భర్త అని చెప్పారు. అయితే ఓ ఏటీఎం దగ్గర డబ్బులు డ్రా చేశాడని పోలీసులకు తెలియడంతో తన సొంతూరికి వెళుతున్నాడని గ్రహించి అతని ఇంటి దగ్గర రాత్రి సమయంలో ట్రాప్ చేశారు. రాత్రి ఒంటి గంటకు తన ఇంట్లోకి వెళుతూ ఉండగా ఆశీష్ ను పట్టుకున్నారు. అతన్ని విచారించగా ఈ కథ మొత్తం బయటకొచ్చింది. నా క్రిస్టల్ ని వేరొకరి భార్యగా చూడదలుచుకోలేదు, నేను తప్పు చేసి ఆమెను మోసం చేశాను, కానీ మళ్లీ ఆమెను తనతో తెచ్చుకోవాలనుకున్నాను, ఆమె రానని చెప్పడంతో చంపేశానని ఏడుస్తూ చెప్పాడు ఆశీష్. ఇక అతని ఫోన్ లో తన భార్య మృతదేహం పక్కన ఏడుస్తూ తీసుకున్న ఫోటోలు, వీడియోలు కూడా ఉన్నాయి. దీంతో అతను సైకోలా మారాడని పోలీసులు జైల్లో వేశారు. తనకంటూ ఇండియాలో ఎవరూ లేకపోవడంతో ఆమె మృతదేహానికి పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తితో పాటు స్పాలో పనిచేసే స్నేహితులు, యాజమాన్యం కలిసి అంత్యక్రియలు చేశారు. అలా తన పని తాను చేసుకుంటుంటే దత్తత తీసుకుంటానని వచ్చిన ధీరజ్ నిర్ణయంతో ఆమె జీవితం ఇలా దేశం కాని దేశంలో అర్ధాంతరంగా ముగిసిపోయింది. మరి తండ్రి మంచి పని చేద్దామనుకున్నాడు, కానీ కొడుకు చంపేశాడు. వీడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ ని ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.